మెదక్ జిల్లాలో విద్యుత్ సమస్యల పరిష్కారానికి 24 గంటలు ఫీజు ఆఫ్ కాల్ ఆఫీస్ ఏర్పాటు చేసినట్లు మెదక్ జిల్లా ఎస్ఈ ట్రాన్స్కో జానకిరాములు బుధవారం సాయంత్రం 5 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. మెదక్ పట్టణంలో విద్యుత్ సమస్యల పరిష్కారానికి ఫ్యూజ్ ఆఫ్ కాల్ ఆఫీసులో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. మెదక్ పట్టణంలోని విద్యుత్ సిబ్బంది 24 గంటల పాటు ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు అందుబాటులో ఉంటారన్నారు. విద్యుత్ సమస్యలపై పట్టణంలో fuse off call office phone నంబర్లు 08452 222382, మొబైల్ నంబర్ 7382616080కు చరవాణి ద్వారా ఫోన్ చేసి సంప్రదించాలన్నారు. అదేవిధంగా జిల్లాలో ప్రస్తుతం డిమాండ్కు 593 మెగావాట్లకు గాను విద్యుత్ వినియోగం 9.7 మిలియన్ల విద్యుత్ యూనిట్ల సరఫరా ఉందని ఎస్ఈ జానకిరాములు తెలిపారు. ఏవైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకురావాలని ట్రాన్స్కో ఎస్ఈ జానకిరాములు కోరారు.